ఇచ్చారో ఇప్పుడు భారత న్యాయ సంహిత చట్టం పేరుతో
కనీస వేతనం 26,000 రూపాయలు. అంగన్వాడీ ఆశా తదితర స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ ఆశా తదితర కార్మికులను కట్టుబానిసలుగా చేసే 4 లేబర్ కోడ్లను జిందాబాద్ జిందాబాద్. కార్మికులందరికీ పిఎఫ్లు, వైద్య పరికరాలపై జీఎస్టీని ఏ రంగంలో పనిచేసే
దినోత్సవం మేము ఘనంగానే చేసుకుంటాము. అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తరఫున ఈ రోజు అన్ని సంఘాలు కలుపుకొని చేసుకుంటాం.
నా పేరు భారతీ ప్రియ అండి. నేను కాకినాడ టౌన్ కి సెక్రటరీగా పనిచేస్తున్నాను. అయితే గత 10 ఏళ్లుగా మరి కేంద్ర ప్రభుత్వం వారు మాతో చాలా చాలా అంటే వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదండి మాకు. మరి కోవిడ్ సమయంలో అయితే మమ్మల్ని చాలా చాలా అంటే చాలా ఇదిగా వాడుకున్నారు. మేము కూడా అలాగే కష్టపడి పనిచేసాము. అప్పుడు కూడా నెలకి 1000 రూపాయలు చొప్పున ఆశాలకి మేము ఇస్తామని చెప్పారు. మరి అవి కూడా ఇవ్వలేదండి. మాకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మాత్రం మాకు ఇప్పటి వరకు కూడా జీతం పెంచుతాను కానీ అది కూడా మాకేమీ పెట్టలేదండి. మాకు కూడా పిఎఫ్ ఈఎస్ఐలు కూడా కల్పించాలని మేము కోరుతున్నామండి.
దేశవ్యాప్తంగా C.I.T.U పిలుపులో భాగంగా ఈరోజు డిమాండ్స్ డేని కాకినాడ నగర C.I.T.U ఆధ్వర్యంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కార్మికులను కట్టుబానిసలుగా చేసే విధంగా కార్మిక చట్టాలను 44 చట్టాలని మార్పు చేసి 4 లేబర్ కోడ్ల కింద తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లని తక్షణమే రద్దు చేసి పటిష్టంగా పాత కార్మిక చట్టాలని పటిష్టంగా అమలు చేయాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం.